ఎందరు? 4, 5, 6 members అన్న.
వాడు ఒక రౌడీ లాగా వచ్చి నిలబడ్డాడు చూడు.
రౌడీ ఆగరా ఆగరా ఆగరా.
ఏలు పెట్టకు.
నాకా?
సార్.
అదిగో.
ఏయ్
ఏయ్ కెమెరా అక్కడ.
మేకింగ్. ఓ కోయపిల్ల, కోయపిల్ల రెడీ అయింది. ఇప్పుడు కాంతార ఫైట్,
గుండు
కాంతార ఫైట్ కోసం గెటప్ రెడీ.
నవ్వు ఇట్లా నవ్వు. గీడ ఈడ ముడతల తర్వాత ఉంది చూడు. నవ్వు ఇట్లా.
ఏ
పోయిందా?
ఇంకా కావాలా? చింత ఎక్కడికో. సరే.
అట్లా రా.
చిన్న చిన్నయా? సరే సరే సరే.
బండ్లా కాదు, బండ్లలో అలౌడ్ ఇవన్నీ సార్. బండ్లలో అలౌడ్ కదా సార్ ఇవన్నీ.
బండ్ల ఎప్పుడు
అప్పుడు
అయిపోయింది. నా క్యారెక్టర్ అయిపోయింది.
వచ్చావా గుండు బాయ్?
చీర కట్టుకుని వచ్చాడు, పెద్ద మనిషి అయినట్టుకున్నాడు. పెద్ద మనిషి అయినట్టుకున్నాడు గుండు బాస్.
చీర వేసుకొచ్చారు కదా, అటనే రియాక్షన్ డైలాగ్ అది. చీర కట్టున్నాడు పెద్ద మనిషి అయ్యాడు, రియాక్షన్ డైలాగ్ సార్ అది.
అక్కడ పోయే సందర్భం వేరే, నేను చెప్పే సందర్భం వేరే.
అది సింక్ అవ్వట్లే. ఉన్న సందర్భం వేరు, చెప్పేది వేరు. చీరకి ఎట్లా సింక్ అవుతుంది?
బాగా జరిగిందా?
అదే చీర కట్టిన పెద్ద మనిషి అయ్యాడు, బాగా జరిగిందా?
చీర కట్టినా ఇట్లా బాగా రాదు అది. సింపుల్ గా ఇక్కడ నుంచి మీరు తర్వాత ప్రీవియస్ డైలాగ్స్.
సరే, ప్రీవియస్ డైలాగ్
పెద్ద మనిషి అయినట్టున్నాడు.
పెద్ద మనిషి అయినట్టుకున్నాడు గుండు బాస్ అన్నండి. పెద్ద మనిషి అయినట్టుకున్నాడు గుండు బాస్ అన్నండి.
అనండి. పెద్ద మనిషి అయినట్టున్నాడు గుండు బాస్.
బాగా కష్టపడినట్టు.
అంతవరకు కట్, అంతవరకు కట్ నాన్న. రెడీ. జరగాలి బ్రో. రమణ అక్కడ నుంచి
హైలైట్ ఉంటుంది.
అది బాగా రివీల్ చేయొద్దు, వచ్చినట్టు కూడా మనకు తెలియదు. ఓపెన్ చేస్తే రమణ మెల్లగా నుంచి పైకి ఎక్కి వస్తుంటారు.
మరి నెల పీరియడ్స్ వస్తాయి.
ఎట్లా ఎట్లా పడుతుంది తెలుసా? ఇంకోసారి కానీ ఈజీలో వాడు.
ఎక్కడో పట్టుకో, నన్ను ఫాలో అయిపోతే.
సర్ప ఎంజాయ్ చేస్తాడు. సర్ప ఎంజాయ్ చేస్తాడు.
ఏమో షేడ్స్ భలే వస్తుంది.
Sir sir, sure sir.
ఎందుకంటే స్పాట్ ఇంప్రూవైజేషన్ అంత మొత్తం చేసేది.
Okay sir.
Ready.
నుంచోక కూర్చొని చెప్తాను.
కూర్చొని కూర్చొని కూర్చొని.
Okay sir.
మీరు రిలాక్స్గా కూర్చో ఉంటారు, కోపంగా ఉంటారు అందరు, ముగ్గురు కోపంగా ఉంటారు. వీళ్ళకు ఫేస్ మీద వాటర్ కొట్టండి.
సార్, రాకి వాటర్ వేసుకో పైన.
రాకి.